బహుమతి సాధించినటువంటి 8 మంది రైతు సోదరులు మరియు బహుమతి రాని 7 జతల వారు కన్సలేషన్ బహుమతి కూడా ఏర్పాటు చేశారు. వారు కూడా మొత్తం 15 జతల యజమానులు వారి తరపున బహుమతులకు అందుబాటులో ఉండాలండి. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు
అవి వీడియోలు తీసి తర్వాత అప్లోడ్ చేస్తావా? వీడియోలు తీసి తర్వాత అప్లోడ్ చేస్తావా?
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల,
అనౌన్స్
నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు పశుపోషకులు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు వారు. ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయలు అదనగాలని బహుకరిస్తున్నారు. ఓకేనండి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా 3901 9 అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండవ బహుమతి మన్నవ హరినాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్, 5వ మైల్ రాయి చిన్నం శ్రీకాంత్ గారు, శ్రీకృష్ణ ట్రేడర్స్ పత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున బహుకరిస్తున్నారు మన్నవ హరినాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్ 5వ మైల్ చిన్న శ్రీకాంత్ గారు, శ్రీకృష్ణ ట్రేడర్స్ వారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత కావాలండి. 3651 4 ఇంచులాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడవ బహుమతి బహుకరిస్తున్నారు కన్నెగంటి అంకమ్మ చౌదరి గారు, మేడవారిపాలెం. ఓకే. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు మోదూరు రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారు 3357 అడుగుల 10 అంగుళాలు లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి బహుకరిస్తున్న వారు మల్లంపాటి శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ వారి కుమారులు యనమదల
చేస్తాలే అబ్బా.
ఐదవ బహుమతి కైవసం చేసుకున్న వారు దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి తలసిల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవితేజ గారు, సాయి తేజ గారు, కనాప కొల్లూరు మండలం వారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం ఆ యొక్క బహుమతి బహుకరించాల్సిందిగా ముల్లంగుంట పరమేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు, ముల్లగుంట పరమేశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు. ఆరో బహుమతి. ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి వారి తరపున రావాలి, ఎవరు ఒకరు తీసుకోవాలి. నాదేం గారు రేపల్లి వారి ఆ యొక్క బహుమతి ఏడవ బహుమతి బహుకరిస్తున్నారు ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి పశు పోషకులు. ఏక ఏడవ బహుమతి కాకుండా కన్సలేషన్ బహుమతి కూడా 7 జతలకు వారు అందిస్తున్నారు. సరిపొడి శ్రీనివాసరావు గారు, ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు, సరిపొడి వారు. శ్రీనివాసరావు వీరేనండి సరిపొడి శ్రీనివాసరావు గారు ఏడవ బహుమతి మరియు బహుమతి రానటువంటి 7 జతలకు కూడా 35,000 రూపాయలు బహుకరిస్తున్నారు వారు. ఓకే, ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి వారు 3061 9 ఇంచీలు ఆ యొక్క బహుమతి బహుకరిస్తున్నారు. ముప్పాల అమరలింగేశ్వరరావు గారు, కొండేపాడు. ఎనిమిదవ బహుమతి బహుకరిస్తున్నారు ముప్పాల అమరలింగేశ్వరరావు గారు, కొండేపల్లి. ఓకే, అదేవిధంగా బహుమతి రానటువంటి 7 జతలకు కూడా జతకు 5,000 రూపాయలు ప్రోత్సాహక బహుమతి ఏర్పాటు చేశారు గౌరవనీయులు పశు పోషకులు ఎదుర్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామవాస్తవ్యులు. ఆ యొక్క బహుమతులు గౌరవనీయులు సిఐ గారి చేతుల మీదుగా బహుకరించాల్సిందిగా వారు రావాలి. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం వారు. శ్యామల భద్రమ్మ గారు, గంగవరం వారు. వెంకట్రావు గారు ఏమండి?
శ్యామల భద్రమ్మ గారు గంగవరం. రెండు చిరుమామిళ్ళ తోయి సాయి గారు చిరుమామిళ్ళ ఉన్నారా? ఉన్నారులే, ఉండు ఉన్నారులే. సుబ్బారెడ్డి గారు చిరుమామిళ్ళ తోయి సాయి గారు కుందుర్తి వారు వారికి ఓకే. తర్వాత మండాది బ్రదర్స్ ఏకృతి రాయపాడు వారు, మండాది బ్రదర్స్ వారు రావాలి, తీసుకోవాలి బాయ్. మండాది బ్రదర్స్ ఏకృతి రాయపాడు వారు. తర్వాత ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ వారు రావాలి. ఏలూరి లిఖితా చౌదరి గారు కన్సులేషన్ బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయలు ఏర్పాటు చేశారు. ఎదురుపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడు వారు.
ఏంది అంత గట్టిగా ఉంది ఏంది?
పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు. పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు తీసుకోవాలి. పావులూరి వినోద్ కుమార్ గారు తిమ్మాపురం వారు.
బాజిరెడ్డి
ఎస్కే ఓకే.
ఎన్నిసార్లు
ఎస్కే షాహీన్ గారు పురుషోత్తపట్నం. ఎస్కే షాహీన్ గారు రావాలి. ఎస్కే షాహీన్ గారు పురుషోత్తపట్నం వారు. జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపుర.
చెదరపడుతుంది అబ్బాయి. ఓ స్వామి ఏంది?
ఓకేనండి.